Hello everyone, welcome back to our channel Jhansi vlogs. నేను మీ ఝాన్సీని. ఈరోజు మా పాప కోసం అయితే ఒక Surprise gift అనేది వచ్చేసింది. ఇది పంపించిన వాళ్ళు kids on cradle.
Kids zone cradle అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే మనకి పాప కోసం ఒక Surprise gift అయితే పంపించేశారు. ఇప్పుడే ఓపెన్ చేస్తుంది ఝాన్సీ. దానిలో ఏముందో అందరం చూద్దాం, ఓకేనా? ఓపెన్ చేస్తుంది, చూద్దాం ఎలా ఉందో. ఝాన్సీ ఏముంటుంది అనుకుంటున్నావు దాంట్లో?
ఏమో చూస్తేనే కానీ మీరు గెస్ట్ చేయండి ఏముంటుందా అని.
ఓపెన్ చేయి ఫాస్ట్గా.
ప్యాకింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా చేశారు, మరి ఏముందో ఇందులో.
స్టార్ట్. లోపల ఏమైనా ఉంటే చూడు, కట్ అయిపోతాయి.
వావ్,
ఏంటది?
బెడ్.
పాప ఏడుస్తుంది, తొందరగా ఓపెన్ చెయ్యి. ఓ వావ్,
ఓ
ఏంటది?
బెడ్
వావ్, మా పాప కోసం బేబీ బెడ్ అయితే పంపించేశారు.
నెట్ కూడా ఇచ్చారు.
చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మస్కిటో నెట్. వావ్, చూడడానికి అయితే చాలా బాగుంది.
వావ్,
అరే రే రే, చిట్టి తల్లి కోసం చిట్టి బెడ్ అనమాట.
ఓ వావ్,
చిట్టి తలగడి, చిట్టి దిండు సపోర్ట్ కోసం ఇవి. వావ్
ఫుల్గా పెట్టి చూపిస్తున్నాను. వావ్, మా పాప కోసం బెడ్ అయితే పంపించేశారు చూడండి. ఇది వచ్చేసి మస్కిటో నెట్, దిండు.
వావ్, బుడ్డిదానికి తలగడ దిండు కూడా పంపించారు సపోర్ట్ కోసం అవి. చూడండి ఎంత క్యూట్గా ఉందో బుడ్డి బెడ్ అనమాట. దోమలు రాకుండా దోమల తెర కూడా వచ్చింది. వావ్, క్వాలిటీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా. Wow, thank you Kids Zone Cradle, thank you for sending.
Thank you. మీకు కూడా ఇలాంటి బేబీ ప్రొడక్ట్స్ కావాలంటే కిడ్స్ ఆన్ క్రాడిల్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే ఆర్డర్ చేసేసుకోండి. కిడ్స్కి సంబంధించి చాలా ఉన్నాయి వాళ్ళ పేజ్లో, ఒకసారి చెక్ చేయండి. నేను వాళ్ళ పేజ్ ట్యాగ్ చేస్తాను. క్వాలిటీ చాలా బాగుంది, మీరే చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే నెంబర్ వన్. సపోర్ట్ కోసం కూడా ఇచ్చారు. వాళ్ళ పేజ్లో ఇంకా బేబీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, చెక్ చేయండి. Thank you.